పెంకుల ఫ్యాక్టరీ గిరిజన కాలనీలో డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో శనివారం ఐదు గంటల ప్రాంతంలో పోలీసు కార్డన్ సెర్చ్ తనిఖీలు జరిగాయి. కావలి సీఐలు ఫిరోజ్, గిరిబాబు, రాజేశ్వరరావు, పాపారావు, పది మంది ఎస్ఐలు, యాభై మంది సిబ్బందితో ప్రతి ఇంటిలో పరిశీలించారు. గంజాయి, సారాయి, ఇతర మారణాయుధాలు ఏమైనా ఉన్నాయా అని క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ఎలాంటి అనుమతులు లేని యాభై ఐదు ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా నలభై మందికి ఫింగర్ ప్రింట్స్ తనిఖీలు చేయగా వీరిలో ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ తనిఖీల ఆవశ్యకతను N three న్యూస్తో వివరించారు.
అనగా ఇరవై ఆరో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలోని పెంకుల ఫ్యాక్టరీ ముప్పై ఆరో వార్డు పెంకుల ఫ్యాక్టరీ సంఘంని కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. ఉదయాన్నే వచ్చేసి మొత్తం ఎవరిని కూడా బయట పోనీయకుండా ఇంటింటికి వెళ్లి ప్రతి ఇంటిని సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో ఐదు మంది సిఐలు, పది మంది ఎస్ఐలు, యాభై మంది స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఏమన్నా గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు ఏమైనా ఉన్నాయా, ఇల్లిసిట్ లిక్కర్ ఏమైనా ఉందా, ఏమైనా మారణాయుధాలు లాంటివి ఇట్లా ఏమైనా ఉన్నాయా, తర్వాత వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ కి లైసెన్సులు ఉన్నాయా, దొంగలు దొంగ బండ్లు ఇవి అని మొత్తం చెక్ చేయడం జరిగింది. మాకు దాదాపుగా మూడు ఆటోలు, fifty five two wheelers bikes records లేకుండా మేము పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి స్టేషన్ లో పెడతాము. ఎవరైనా రికార్డు తెచ్చి చూపిస్తే వ్యాలిడ్ గా ఉంటే వాళ్ళ వరకు ఇస్తాం, మిగతా అంతా కూడా సీజ్ చేయడం జరుగుతుంది, కేసు కట్టడం జరుగుతుంది. ఫింగర్ ప్రింట్ డివైస్ కి సంబంధించి ఫిన్స్ దాదాపుగా ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ని మా వాళ్ళు చెక్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరు అనుమానితులని పట్టుకోవడం జరిగింది. ఇద్దరు అనుమానితులను కూడా టూ టౌన్ స్టేషన్ లో లిమిట్స్ లో పెట్టి విచారిస్తాము. ఈ విషయంగా అందరికీ కాలనీ వాసులు అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, ఈ రకంగా మీరు వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేకుండా, లైసెన్సులు, ఆర్సీలు లేకుండా టూ వీలర్స్ పెట్టుకోవడం అవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. మీరందరూ కూడా ఇల్లిసిట్ లిక్కర్, సారాయి గానీ, గంజాయి గానీ, ఇతర మాదక ద్రవ్యాలు గానీ ఇటువంటివంతా కూడా ఎవరు కూడా ఉంచుకోవడం గానీ లేదా ఉపయోగించడం గానీ చేస్తే చాలా పెద్ద నేరం అవుతుంది. వీటిని అన్నిటి కూడా దూరంగా ఉండాలని అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కాలనీలో సంఘం ఊరికి అవుట్స్కర్ట్స్ లో ఉంది. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా గానీ, అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా జరిగినా గానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే టూ టౌన్ సిఐ గానీ నాకు గానీ one one two police dial గానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే మేము వచ్చి తగు చర్య తీసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాము.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.